నమస్తే అండి. నేను ప్రతి వారం ఆదివారం నాడు ఒక లైవ్ షో నిర్వహిస్తున్నాను. కనీసం 2 గంటలు అవుతుంది ఈ మధ్య. చాలా అంశాలు కవర్ చేస్తున్నాం. ఎక్కువగా అమెరికన్ రాజకీయాల గురించి, జియో పొలిటికల్ ఈవెంట్స్, ఇండియా రాజకీయాలు కూడా కొంచెం మాట్లాడుతున్నాం. ఇవన్నీ మాట్లాడేటప్పుడు ఎక్కువగా వచ్చేది నెగటివ్ న్యూస్ కవరేజ్. అంతే కదా. ఇప్పుడు మనిషి కుక్కను గరిస్తే న్యూస్ కానీ, కుక్క మనిషిని గరిస్తే న్యూస్ కాదు కదా. కానీ వీటన్నిటిలో అంటే పెద్ద సరస్సులోకి వెళ్ళి దోసిటితో నీళ్లు తీసుకొస్తే చివరికి వచ్చేసరికి ఏదో 2-3 కుక్కలు కూడా మిగలవు అందులో, వేళ సందు నుంచి జారిపోతాయి. గుడ్ న్యూస్ కూడా అలాగే జారిపోతుంది. సో ఈ చిన్న అప్డేట్లో నేను అలా వీకెండ్ నేను చేసే లైవ్ షోస్లో కవర్ చేయడానికి కుదరని 4 మంచి న్యూస్ అనిపించి కవర్ చేయదలుచుకున్నాను. మంచి న్యూస్ అని అది దృక్పథాన్ని బట్టి కూడా ఉండొచ్చు. మొదటిది జియో పొలిటికల్. జియో పొలిటికల్ అంటే భూగోళ రాజకీయాలకు సంబంధించింది, మిడిల్ ఈస్ట్లో పీస్కి సంబంధించింది. ఎట్టకేలకు ట్రంప్ ఒక వార్ని నిలిపివేయగలిగాడు, అంటే దోహదపడ్డాడు దానికోసం. ఇజ్రాయెల్ హమాస్ మధ్య పీస్ బ్రోకర్ చేశాడు. హమాస్ వాళ్ళు వాళ్ళ దగ్గర బందీగా ఉన్న 20 మంది ఇజ్రాయలీస్ని పంపించేశారు. అలాగే ఇజ్రాయెల్ వాళ్ళ దగ్గర బందీగా ఉన్న 2000 మంది పాలస్తీనియన్స్ని వదిలేశారు. ఈ పీస్ యాక్చువల్గా బ్రోకర్ చేసింది హమాస్ తరఫున బ్రోకర్ చేసింది Qatar. Anyway, this is good news. Israel stop bombing. ఇప్పుడు ఇందులో ఉన్న ప్లేయర్స్ అందరిలో ఎవరిని నమ్మటానికి వీల్లేదు. బెంజమిన్ నెతన్యాహుని నమ్మటానికి లేదు, హమాస్ని నమ్మటానికి లేదు, ట్రంప్ని నమ్మటానికి, ఖటార్ నమ్మటానికి లేదు. ఖటార్ అంటే నా ఉద్దేశంలో ఖతర్నాక్. ఎనీవే, ఇది ఎంతకాలం నిలుస్తుందో చూద్దాం. ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే, ఏదో చెప్తారు బైడెన్ ఏం చేసేసాడు, పొడి చేసాడు, అది ఇది అనేది మాత్రం తీసుకురాకండి. ఎందుకంటే బైడెన్ వేసిన పునాదితోనే ఇది వచ్చింది. ప్లస్ హాస్టేజెస్ రిలీజ్ చేయడానికి బైడెన్ హయాంలో 130 మంది పైగా హాస్టేజెస్ని విడుదల చేయించగలిగాడు అప్పుడు బైడెన్ హయాంలో. ఇప్పుడు 20 మంది మిగిలిన వాళ్ళు, అంటే బ్రతికున్న వాళ్ళలో 20 మంది వచ్చారు. So in any way shape or form this is good news to the extent he deserves, Trump deserves the credit. రెండవ పాజిటివ్ ఐటమ్ ఏంటంటే యూనివర్సిటీస్కి సంబంధించింది. ఇప్పుడు ఇది దృక్పథం అని ఎందుకు అన్నాను అంటే, ఇప్పుడు యూనివర్సిటీలు వాళ్ళకి పొగరెక్కువ, వాళ్ళ మెడలు వంచాల్సిందే అనుకునే వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అనిపించకపోవచ్చు. ఇది నేను యూనివర్సిటీ ప్రొఫెసర్ కాబట్టి నాకు గుడ్ న్యూస్ అని చెప్పడం కాదు. జనరల్గా ఏంటంటే freedom of speech, freedom of expression ఇవన్నీ సాధారణమైన బేసిక్ రైట్స్ అండి. ఆ హక్కులను ఉల్లంఘిస్తూ మీకు ఫండింగ్ కావాలి అంటే మా ఒప్పందాన్ని మీద సంతకం పెట్టండి అని ఒక 9 యూనివర్సిటీలకి ఉత్తరాలు పంపించారు వీళ్ళు, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు. అందులో అరిజోనా, అలాగే ఎంఐటి, మా యూనివర్సిటీ ఆఫ్ వర్జీనియా, ఇలా కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి. ఆ ఒప్పందాన్ని ఈ 9 యూనివర్సిటీలు ఆలోచిస్తున్నాయి ఏం చేద్దామని. మొట్టమొదటిగా ఎంఐటి చెప్పేసింది, మేము దీన్ని సంతకం చెయ్యము, ఎట్టి పరిస్థితుల్లోనూ సంతకం చేయమని చెప్పేసి చెప్పేసింది. అలా ఒకళ్ళు ముందుకు వచ్చి అలా చెప్పిన తర్వాత మిగతా వాళ్ళలో ఎవరు చేస్తారని నేను అనుకోను. But anyway, this is a good development నా ఉద్దేశంలో. అంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసుకుని ఫలానా ఒప్పందం ప్రకారం నువ్వు నోరు మూసు కూర్చుంటానంటేనే నీకు నిధులు ఇస్తామంటే ఏంటండి ఇది? సో అది అక్కడ వాళ్ళు సంతకం చేయడానికి నిరాకరించిన ఒప్పందం అలాంటిది. నేను కొంచెం సరళమైన భాషలో చెప్పాను కానీ but it is very close to what I just said. మూడవ గుడ్ న్యూస్ పత్రికా రంగానికి సంబంధించింది, పత్రికేయులకు సంబంధించింది. పెంటగాన్లో న్యూస్ కవర్ చేయాలంటే ఆ న్యూస్ ఏజెన్సీస్ ఒక ఒప్పందం మీద సంతకం పెట్టాలట. ఇది డిఫెన్స్ సెక్రటరీ పీట్ హెగ్సెత్ పెట్టిన నిబంధనలు. ఆ నిబంధనల ప్రకారం ఏమన్నా ఎవరన్నా లీక్ చేస్తే వీళ్ళు కవర్ చేయడానికి లేదు. అలాంటిదేదో మూర్ఖంగా పెట్టాడు. అది ఎందుకు పెట్టాడు అంటే ఇప్పుడు ఇతగాడు డిఫెన్స్ సెక్రటరీ అయిన తర్వాత చాలా లీక్స్ వచ్చాయి. ఎందుకంటే ఇతన్ని ఎవరు నమ్మట్లేదు అక్కడ. చాలా పెంటగాన్లో ఇతని మీద వ్యతిరేకత చాలా ఉంది, వాళ్ళంతా లీక్ చేస్తున్నారు. అలాంటి వార్తలు కవర్ చేయడానికి వీలు లేదని చెప్పి ప్రెస్ మీద నువ్వు పెంటగాన్ లోపలికి వచ్చి నువ్వు వార్తలు కవర్ చేయాలనుకుంటే దీని మీద సంతకం పెట్టాలి, లేకపోతే నువ్వు లోపల రావడానికి వీలు లేదు అన్నాడు. చాలా న్యూస్ ఏజెన్సీస్ అవన్నీ నిరాకరించాయండి, including two right wing extremist news agencies. ఒకటి న్యూస్ మ్యాక్స్, రెండోది వాషింగ్టన్ టైమ్స్ అని. ఇవన్నీ రైట్ వింగ్, ఈ రెండు రైట్ వింగ్ అవుట్లెట్స్. అంతేకాదు New York Times, CNN, Washington Post, the Atlantic వీళ్ళందరూ కూడా నిరాకరించాయి. Good, this is good news. Press did not fold like they were folding before. ఇది సిబిఎస్ న్యూస్ ట్రంప్తో ఒప్పందం కుదుర్చుకుని ఎంత $20 మిలియన్ ఎంత ఇచ్చారు కదా, అలాంటి పిచ్చి పనులు ఏం చేయలేదు ఇక్కడ. ఈ బులెటిన్లో నేను చెప్పదలుచుకున్న నాలుగవది ఆఖరిది అయిన శుభవార్త ఏంటంటే అది విమానాశ్రయాలకు సంబంధించింది. ఆ విమానాశ్రయాలలో ట్రాన్స్పోర్టేషన్ సెక్యూరిటీ ఏజెన్సీ వాళ్ళు ఉండే పరిధిలో ఒక వీడియోను ప్లే చేయడానికి నిరాకరించారు వాళ్ళు. ఏ వీడియో అంటే అది secretary of homeland security Kristi Noem, plastic face Barbie అంటారు, I mean cosplay Barbie అంటారు, అన్ని రకాల ఇవన్నీ ప్రస్ఫుటంగా తెలిసిపోతుంది. She really has some mental health issues ఏవో ఉన్నాయి. అసలు ఎక్స్ప్రెషన్ లేని ఫేస్లో పెట్టి అంటే చాలా టఫ్గా మాట్లాడుతూ ఉంటుంది. జస్ట్ రిమైండ్ చేయడం కోసం చెప్తున్నాను, తన పప్పీని ఒక గులకరాయి గుట్ట పక్కకు తీసుకెళ్లి షూట్ చేసి చంపేసింది ఆవిడ. చాలా వింత క్యారెక్టర్, అంతేకాదు కర్కోటకరాలు కూడా. సరే, ఏమిటా వీడియో? ఆ వీడియో దేని గురించి అంటే ప్రభుత్వ యంత్రాంగం మూసేశారు కదా అమెరికాలో, అది డెమోక్రాట్ల వల్లనే ఇదంతా జరుగుతుంది అన్న మెసేజ్ని తనే కెమెరాల ముందు నిలబడి అది ఇప్పుడు విమానాశ్రయంలో సెక్యూరిటీ చెకప్లో వెళ్ళే వాళ్ళకి కనపడే విధంగా ఆ వీడియో ప్లే చేస్తున్నారు. ఆ వీడియోలో మెసేజ్ నేను చూపించదలుచుకోలేదండి. యాక్చువల్గా దాని గురించి ఒక వీడియో చేసి ఇదేంటి ఇంత చెత్త అని చెప్పి కామెంట్లు చేశాను, కానీ ఆ వీడియో చూపించినా కానీ దానికి ప్రచారం చేసినట్టు ఉంటుందని చెప్పేసి నేను అది అప్లోడ్ చేయలేదు ఆ వీడియో నా ఈ ఛానల్లో. ఆ వీడియోలో ఆవిడ చెప్పిన మెసేజ్ ఏంటంటే, మీ ప్రయాణం సురక్షితంగా సౌకర్యవంతంగా ఉండేలా చూడటం టిఎస్ఏ అంటే ట్రాన్స్పోర్టేషన్ సెక్యూరిటీ అడ్మినిస్ట్రేషన్ ముఖ్య లక్ష్యం అంటూ కాంగ్రెస్లోని డెమోక్రాట్లు ప్రభుత్వానికి నిధులు ఇవ్వడానికి ఒప్పుకోకపోవడం వల్ల మా పనులు ఆగిపోయాయి, చాలా మంది టిఎస్ఏ ఉద్యోగులు జీతం కూడా లేకుండా పనిచేస్తున్నారు అని చెప్పి మీరు ఒత్తిడి పెట్టండి డెమోక్రాట్ల మీద అన్నట్టుగా అక్కడ పెట్టింది. అది డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీగా ప్రజలకు తను ఇస్తున్న సందేశం. ఇది ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడుకుంటూ. ఇప్పుడు ఎయిర్పోర్ట్స్ ఇండిపెండెంట్ ఉంటాయండి, అవి ఇండిపెండెంట్ ఏజెన్సీస్. కానీ టిఎస్ఎస్ సెక్యూర్ ఏరియా అంతా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అధీనంలో ఉంటుంది. కానీ ఆ వీడియోలో ఏం ప్లే చేసేది అనేది ఎయిర్పోర్ట్స్ నిర్ణయించాలి. అది సెటప్ ఇక్కడ. సరే, ఇందులో తప్పేంటని మీకు అనిపించవచ్చు. తప్పేంటంటే హ్యాచ్ యాక్ట్ అని ఒకటి ఉంది అమెరికాలో. ఇది 1939లో వచ్చింది. ఇది అధికారంలో ఉన్న పార్టీ తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని పొలిటికల్ యాక్టివిటీ ఏది ఆ ప్రభుత్వ ప్రాంగణంలో చేయడానికి వీలు లేదు. నేను డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్లో పనిచేశాను. I mean రెండు విడతలుగా పనిచేశాను. దాదాపు 5.5 సంవత్సరాల పాటు పనిచేశాను. నేను అక్కడ ఉండి ఇదే వీడియో అక్కడ ఉండి రికార్డ్ చేశాను అనుకోండి. ఇప్పుడు ఉద్యోగానికి ఉద్వాసం చేస్తారు. అక్కడ ఎందుకండి బాబు, నేను యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఇదే వీడియోని నేను నా యూనివర్సిటీ పరికరాలు ఉపయోగించి చేయడానికి నిషిద్ధం, నేను చేయను. I just don't do it. నేను ఎప్పుడన్నా ఆఫీస్లో ఉంటే నేను బయటకు వెళ్ళి ఫోన్లో చేస్తాను, కానీ అసలు నా ఆఫీస్ పరికరాలు దేనికి వాడనివి. So that is how one should do ఈ హ్యాచ్ యాక్ట్. సో ఈ హ్యాచ్ యాక్ట్ గురించి, హ్యాచ్ యాక్ట్ 1939లో అధికారంలో ఉన్న పార్టీ ప్రభుత్వ యంత్రానికి తమ రాజకీయ ప్రయోజనాల కోసం దుర్వినియోగంగా చేయకుండా ఆపడానికి ఉద్దేశించింది. ఇది ఉద్యోగులు ఎవరైనా కానీ, లో లెవెల్ GS-9 employee అయినా కానీ, డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అయినా కానీ, President of the United States అయినా కానీ, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించి అలాగే ప్రభుత్వ ఆస్తుల పరిధిలో ఏ రకమైన పొలిటికల్ క్యాంపెయిన్ చేయడానికి వీల్లేదు. ఇలా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ సెక్రటరీ డెమోక్రాట్స్ని నిందిస్తూ ప్రయాణికులకు ఇచ్చే message, it's a political message and also it is not true. ఆవిడ చెప్పిన దాంట్లో నిజం లేదన్న విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే రిపబ్లికన్సే అధికారంలో ఉన్నాడు పూర్తిగా కాంగ్రెస్లోను వైట్ హౌస్లోను. డెమోక్రాట్లు సెనెట్లో వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకున్నారు, 47 ఓట్లు వాళ్ళు వేసుకున్నారు. 53 ఓట్లతో వాళ్ళకి చాలేదు, క్లోషర్ కాలేదు ఆ బిల్లు. మీరు మీరు కావాలంటే దిగిరండి, నెగోషియేట్ చేయండి. మేము దిగి వచ్చి నెగోషియేట్ చేయం, మీరు నేను చెప్పినట్టు చేయండి అంటే అది ప్రజాస్వామ్యం కాదు. ఇప్పుడు డెమోక్రాట్స్ మీరు ఏమంటున్నారు, వాళ్ళు మేము క్లోషర్ నిలిపివేయాలి అంటే మీరు ఫలానా ఫలానా చేయాలి అంటున్నారు. మీకుండే బోడీ 49% ఓటులు వచ్చిన వాళ్ళు, 49.8% ఓటు వచ్చిన వాళ్ళు మేమంతా మా ఇష్ట ప్రకారమే చేసుకుంటామంటే ఆ 49.1% వచ్చిన వాళ్ళకి ఏ విధమైన హక్కులు లేరు అని చెప్పే అధికారం వీళ్ళకి లేదు. అంటే they are not willing to negotiate. అందుకనే ఈ ప్రభుత్వం షట్ డౌన్ అయింది.
అందుకనే ఈ వీడియోని తమ ఎయిర్పోర్ట్లో ప్లే చేయడానికి నిరాకరించాయి కనీసం 6 ఎయిర్పోర్ట్లు. అది పోర్ట్లాండ్ ఎయిర్పోర్ట్ ఒకటి, Buffalo, Charlotte, Cleveland, Phoenix, Seattle, ఈ ఎయిర్పోర్ట్లన్నీ నిరాకరించాయి. There may be more to do that. ఇంకా మరికొన్ని ఎయిర్పోర్ట్లు కూడా ఇలాగే చేయొచ్చు. మరొక శుభవార్త ఏంటంటే రిపబ్లికన్ పార్టీలోనే వ్యతిరేకత చూపిస్తున్నారు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కి. నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నది అదే, అక్కడి నుంచి రావాలి రెసిస్టెన్స్ అనేది. ముందు డెమోక్రాట్స్ రెసిస్ట్ చేయడంలో ప్రత్యేకత ఏం లేదు. They don't like that guy and that's end of the story. కానీ రిపబ్లికన్స్ చీపు నెత్తురు చచ్చి అట్లా కుక్కలాగా పడి ఉండటం, కుక్కలాగా పడి ఉండటం, కుక్కకు విశ్వాసం ఉంది, వాళ్ళకే ఉందేమో ట్రంప్ మీద విశ్వాసం, ప్రజల మీద లేదు. బేసికల్గా ఈ రిపబ్లికన్ పార్టీ వాళ్ళు ట్రంప్ ఏది పడితే అది అన్నట్టు ట్రంప్ ట్యూన్కి డ్యాన్సులు చేస్తున్నారు. ఇప్పుడు వ్యతిరేకత కనపడుతుంది. మార్జరీ టేలర్ గ్రీన్ అనే ఒక లౌడ్ మౌత్ కాంగ్రెస్ ఉమెన్, ట్రంప్ కన్నా ఎక్స్ట్రీమ్ అనిపించేది ఒక టైంలో. ఇప్పుడు ఆవిడ she is talking sense, Georgia Congress woman, Republican governor of Oklahoma. Trump National Guard troops ని టెక్సస్ నుంచి తీసుకెళ్లి ఇలినాయ్లో పెట్టడం తప్పు అని గట్టిగా చెప్పాడు. రిపబ్లికన్ పార్టీ గవర్నర్ ప్రెసిడెంట్కి వ్యతిరేకంగా చెప్పాడు. అలాగే వెర్మాంట్ గవర్నర్, రిపబ్లికన్ గవర్నర్, అతను కూడా అదే అంశం మీద గట్టిగా ఎదురు తిరిగి చెప్పాడు. కోర్టులో ఎనీవే కోర్టుల తీర్పులు ట్రంప్కి వ్యతిరేకంగా విపరీతంగా వస్తున్నాయి. Something like 95 to 95% against Trump అలా వస్తున్నాయి. పోర్ట్లాండ్లో నేషనల్ గార్డ్ ట్రూప్స్ని డిప్లాయ్ చేయడం, అలాగే ఇలినాయ్లో నేషనల్ గార్డ్ ట్రూప్ డిప్లాయ్మెంట్ చేయడం గురించి ఇద్దరు ఫెడరల్ జడ్జిలు కటువైన భాషలో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ని తోలనాడారు. ఇది ఇలా చేయడానికి ఇది రాజ్యాంగం ఒప్పుకోదని. సో ఇవన్నీ శుభవార్తలు. If I have to take a guess, the worm has turn, అంటే పురుగు తిరిగింది. దానికి Telugu లో ఈక్వల్ ఏంటంటే గాలి మళ్ళింది. ఈ అప్డేట్లో ఆఖరిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ రాబోయే శనివారం నాడు అక్టోబర్ 18వ తారీఖున దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు జరగబోతున్నాయి. నో కింగ్స్ ర్యాలీ అంటారు ఇది. స్పీకర్ జాన్సన్ శుక్రవారం నాడో శనివారం నాడో చెప్పాడు, ఈ నిరసన ప్రదర్శనకు వెళ్లే వాళ్ళని హమాస్తో పోల్చాడు. అలాగే వీళ్ళందరూ యాంటీఫా టెర్రరిస్టులు అన్నాడు, డెమోక్రాట్ టెర్రరిస్టులు అన్నాడు. ఈ రకమైన దుర్భాషలాడుతున్న దరిద్రపు కొట్టు స్పీకర్ని ఒకటి చేశాడు. నేను పొలిటికల్ ర్యాలీస్కి నేను ఎప్పుడూ వెళ్ళలేదండి. 2010లో Jon Stewart, Stephen Colbert comedians వాళ్ళు నిర్వహించారు ర్యాలీ టు రిస్టోర్ శానిటీ అని. It's basically అప్పట్లో ఉన్న రెటరిక్ చాలా మైల్డ్ ఇప్పుడున్న రెటరిక్తో కంపేర్ చేస్తే. అప్పుడే నాకు నచ్చలేదు ఆ రెటరిక్. అంటే it's basically మధ్యస్థంగా ఉండే వాళ్ళ కోసం నిర్వహించిన ర్యాలీ. దానికి వెళ్ళాం, నేను మా పిల్లలు కలిసి వెళ్ళాం దానికి. ఈ స్పీకర్ జాన్సన్ ఇలా అనటం మూలాన I'm going to this rally, no Kings rally in Washington DC.
ఏమన్నా అనివార్య కారణాల వల్ల వెళ్ళకపోయినేమో కానీ, but right now I'm thinking of going. So అక్కడి నుంచి కొంచెం ఏమన్నా అప్డేట్లు నెక్స్ట్ సండే పెడతాను నేను. ఫైనల్గా ఒక పర్సనల్ నోట్. మీకు అనిపించవచ్చు ఏంటి ఇంత వీడియోలు ఎట్లా పెడుతున్నాడు, ఈయనకి టైం ఎక్కడ ఉంటుందంటే, నేను ఒక వీడియోలో చెప్పాను, సమర్థత పెరిగింది అంటే ఎఫిషియన్సీస్ పెరిగాయి నాకు. అది కాంటెంట్కి సంబంధించిన కవరేజ్ కానీ, ఎడిటింగ్ కానీ, ఇలాంటివన్నీ, రైటింగ్ కానీ, ఇవన్నీ సమర్థత బాగా పెరిగింది. నిర్మోహమాటంగా చెప్తాను, నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువగా వాడుతున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను పెందలాడే పడుకుంటాను, శుభ్రంగా నిద్రపోతాను, పొద్దున్నే 4 గంటలకు లేస్తాను. నేను వర్క్కి అరౌండ్ 10 అలా వెళ్తాను. 4 గంటల నుంచి 10 గంటల వరకు దీనికి సంబంధించి చూస్తాను. 10 నుంచి నా వర్క్ చూసుకుంటాను. This is my routine every day. This a lot that can be done in six hours in the morning అండి. So that's what I do. Anyway, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేదాకా బాయ్.